శ్రీనివాస్ నాయుడు, నరసింహులు,
ఈరోజు మధ్యాహ్నం ఏడే కలిగిరిలోనే వేరే అన్నోళ్ళు రెడీ చేసి.
నేను నేను వాళ్ళకి అదే చెప్పాను సార్, నా ప్రసాదం తింటారు తెచ్చుకోండి. మదన్ మోహన్
ఇదిగో ప్రవీణ్ అని యూత్
ఆయన కార్లో ఎక్కారు. నడుస్తుంది, ఇబ్బంది లేదు. మా కన్వీనర్ ఫ్యామిలీ అంటే ఒక బ్రాండ్ పుల్లయ్య ఆయన మా కార్పొరేటర్ గారు Nellore తెలుగుదేశం భక్తుడు.
మదన్ కుమార్ రెడ్డి malkonda పాదయాత్ర కార్యక్రమం ఉదయగిరి నియోజకవర్గంలో జరుగుతుండడం వల్ల మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశాల ప్రకారం ఉదయగిరి నియోజకవర్గంలో మదన్ కుమార్ యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఉదయగిరి నియోజకవర్గ నాయకులు ఆయనకు సంఘీభావంగా ఎక్కడికక్కడ మద్దతు తెలుపుతూ ఆయన యాత్రని విజయవంతం చేసేదానికి మేమంతా కృషి చేస్తున్నాం. ముఖ్యంగా మదన్ కుమార్ రెడ్డి Nellore Nellore పంతొమ్మిదవ వార్డు పరిధిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు గారి గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు. అందులో భాగంగా ఆయన మొక్కుబడి malkonda స్వామికి తీర్చుకునే దానికి ఈ ఈ ఈ దారిన వెళ్తున్నారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అలాగే హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గెలుపు కోసం ఆయన ఈ మొక్కుని కోరుకున్నారు. కనుక ఈ యాత్ర విజయవంతం కావాలని మదన్ కుమార్ రెడ్డికి దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.